దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ మనవి చేస్తాను. పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలండి. ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడున్నా నా ప్రభువు రక్షకుడు మిమ్మల్ని ప్రేమించి ఆశ్రయించి ఆయన నామములో వెలుగైనట్లు దీవించబడుతున్నారని మీ అనుదినములో ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక జనములు కుటుంబాల కొరకు ఆత్మ రక్షించిపోతాయి. వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని, మరి దీవించబడాలని, దేవుని యందు విశ్వసించి ఆయన మార్గమును నడవాలని మేము విశ్వాసిస్తూ బలమైనతో ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు అన్ని విధాలు ప్రార్థన చేస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములకు వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరుల దీవించి ఆశ్రయించండి. ఏ దేశములో ఏ ప్రాంతము లేకున్నా ప్రభువా ఆత్మలకు దీవించి ఆశ్రయించండి. Muscat, Salalah, Dubai, Kuwait, Qatar, Bahrain, Singapore, Malaysia ఆ ప్రాంతం లేకున్న ప్రభా ప్రతి సంఘాలు దీవించి, ప్రతి సేవకులు దీవించి ఆశ్రయించండి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లుగా ప్రభా అది ఆశ్రయించండి. ప్రతి దైవజ్ఞులు, ప్రతి సంఘాలు నాయన దీవించి ప్రభా, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు నేను ఎంతమందో ప్రభా అనాథులు, దిక్కులేని ప్రభా రైతుల కోసం ప్రార్థిస్తున్నాం. హాస్పిటల్ రోగుల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతమంది అనాథులుగా అయ్యా దీవించి ఆశ్రయించి మహిమ ఘనత ప్రభావముల కార్యములు దయచండి. ఆశ్రయించిన ప్రభా నీ చిత్తముతో, నీ ఇష్టముతో, ప్రేమతో నడిపించి గొప్ప సాక్షిగా నిలబెట్టుకోమని సహాయము దయచేసి ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం, దేవునికి ఇష్టలైన వారు పొంది ఆశీర్వాదము. దేవునికి ఇష్టలైన వారు పొందే ఆశీర్వాదము. దేవునికి ఇష్టలై ఎవరంటారండి? దేవుని ఉన్న సమాధానంగా ఉంటారు, ఇష్టం వాళ్ళు ఉంటారు. దేవుని వారికి మరి మనం తప్పించుకోకూడదు, దేవుని ఆశీర్వాదం పొందుకోవాలని మరి తెలివి ఆనందము దయచేసేవాడు దేవుడు. మరి ఆయన ఇష్టలుగా ఉంటాడు. ఇష్టలుగా పత్తి ప్రేమించడానికి, రోగులు ప్రేమించడానికి ఇష్టలుగా వచ్చాడు. అనాది స్థితిలోనుకు ఉన్నవారికి ఇష్టలుగా ప్రేమించడానికి వచ్చాడు.
విధవరానులకి ప్రేమించడానికి ఇష్టలుగా వచ్చాడు. దిక్కులేని నిస్సహాయ స్థితిలో విధవాలు కోసం మరి ఆయన ఇష్టలుగా వచ్చాడు. దేవుడు అందరి కోసం ఇష్టలుగా, దేవుని యందు మహిమ గనపరుచుకోవాలని ఇష్టలుగా ప్రేమించి మిమ్మల్ని ఆశీర్వదించాలనే దేవుడు లోకానికి వచ్చాడు. ప్రేమ బిడ్డలారా, మరి ఇదే విషయంలో కొత్త నిబంధనలకు వెళ్ళిపోతే మరి యోహాను అనే ఒక మా ఒక భక్తుడు అందులో ఒక చిన్న మాట రాయబడి ఉందండి. మరి ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఉందండి, ఒంటరిగా విడిచిపెట్టిన వాడు కాదు నా ప్రభు అనే మాటకి ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఉంచండి, నన్ను పంపిన వారును నాకు తోడే ఉన్నాడు. ఎవరు పంపారండి? దేవుడు తోడే ఉన్నాడు. ఆయనకిష్టమైన కార్యము నెరవేర్చినప్పుడు చేయుదురు. ఆయనకిష్టమైన, ఎవరికి ఇష్టమండి? దేవునికి ఇష్టముగా ఉన్న వాళ్ళు ప్రేమించడానికి ఈ లోకానికి వచ్చాడు. అలాగే మనము కూడా ఇష్టలుగా దేవునికి అంగీకరించి నడుచుకోవాలి. ఇక్కడ అదే మాట ఉందండి. కనుక ఆయన ఒంటరిగా విడిచిపెట్టలేదు చెప్పును. ఒంటరిగా ఏ స్థితిలో ఉన్నా, ఏ అనాస్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ ఎడారిలో ఉన్నా, ఎక్కడ గుడారలో ఉన్నా, ఎక్కడ నివసిస్తున్నావో నా ప్రభు నిన్ను ఒంటరిగా విడిచి పెట్టలేదు. నిన్ను బాగు చేయటం కాక కాక ప్రేమించడం కాక నిన్ను విడిచిపెట్టి నా ప్రభువు మరి తప్పించి తిరిగినవాడు కాదు. నా ప్రభువు నీ చెయ్యి పట్టుకుని ఆయన ప్రేమించటానికి లోకానికి వచ్చాడు. ప్రభువా, మరి ప్రియమిట్లరా సోదరురా, మరి అదే విషయంలోనూ ఆయన సంగతులకు మాట్లాడుచున్న అనేక ఆయన వంతు విశ్వాసం ఉంచేది. అనేక మందును దేవుని యందు విశ్వాసించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అనేక జనములు. ఎక్కడ ఉందండి? అనేకు అనేక జనములు ఆయన యందు విశ్వాసించి మాట్లాడుచుక దేవుని యందు విశ్వాసించే మార్గములను దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు మీతోనే పలకరించి నిన్ను ఇష్టులుగా ప్రేమించడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియమిట్లరా, భయపడకండి. దేవుని యందు విశ్వసించి ఆయన మార్గములో ఉండండి. ఇష్టులుగా నేను ప్రేమించాడు. వ్యాధితో బాధపడుతున్నావా? రోగమేం బాధపడుతున్నావా? అయితే నిన్ను ఇష్టులుగా ప్రేమించాలని, నిన్ను ఆశ్రయించాలని, నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నిన్ను ప్రేమించి కనికరి చూపించి సమస్తమును ఆయన చేతికి అప్పగించు. ఆయన నీ కార్యము నెరవేర్చడానికి కునుకునోడు నిద్రపోడు. ప్రియమిట్లరా, మరి అదే విషయంలోనూ సామెతలకు వెళ్తే గద్దించి సరైన మార్గములను దేవుని యందును మార్గములు నడవాలి. సామెతలు మూడు మరి పన్నెండులో ఉందండి.
తండ్రి తమకిష్టులైన కుమారుడు గద్దించే రీతిగా యెహోవాను తాను ప్రేమించిన వారికి గద్దించెను. ఇక్కడ ఏముందండి? తండ్రి తనకిష్టలైన వారు. ఈ రోజుల్లో తండ్రి మాట వింటున్నారా? వింటులా? ఎంతమందో తండ్రులు, ఎంతమందో తల్లులు, ఎంతమందో బాధపడుతున్నారు. నా కుమారుడు నా మాట వినాలి, నా కుమారుడు ప్రాణాన్ని ప్రాణానికి ప్రేమించాను అని. ఈ రోజుల్లోనూ తండ్రి భావములు నడుస్తున్న వాళ్ళు ఉన్నారు. లేని వాళ్ళకు ఈ మాట ఈ వాక్యంలో రాయబడింది. ఈ సామెత గ్రంథంలోకి వెళ్తే చిన్న మాట ఉందండి. తండ్రి తమ తనకు ఇష్టుడైన కుమారుడు గద్దించే రీతిగా యెహోవాను తాను ప్రేమించినవాడు గద్దించెను. జ్ఞానము సంపాదించినవాడు ధన్యుడు, వివేకమైన నరులకు ధన్యులు. దేవుడు నిన్ను నన్ను ప్రేమించిన జ్ఞానం కావాలి. లోక జన్మ లేరా, లోక జన్మ లేరా వాళ్ళారా, ఇదిగో తెలివైన మార్గమల్లారా ఉన్నారా నా దగ్గర రండి, మీకు తెలివి జ్ఞానమును వివేక వివేచన మీకు అన్ని జ్ఞానమును మీకు సంపాదించి నీకు తెలివైన మార్గములు నడిపిస్తాయని నా ప్రభువు ముందా చెప్తున్నాడు. తండ్రి అదే అన్నాడు. తండ్రి చాలా మందికి బిడ్డలంటే ఇష్టం, ఒక తండ్రి కొడుకులంటే ఇష్టం, ఒక తండ్రి అంటే మరి కుమార్తెలంటే ఇష్టం. ప్రియబిడ్డలారా, మీరు కూడా యౌవన కాలంలో ఉన్నారు. ఏదో తండ్రి అవుతారు, తల్లి అవుతారు. అప్పుడు కూడా తండ్రి బాధ ఏంటో, తండ్రి ఆత్మీయ ఉన్నాడు ఏంటో తెలుసుకోండి. యవనస్తులారా, యవన కాలంలో ఉన్నవాళ్ళారా, ఇదిగో మిమ్మల్ని తండ్రిని ప్రేమిస్తున్నాడు. తల్లిదండ్రులు లోబడి ఉండండి. తల్లి అని తండ్రి అని నేనే ప్రేమించేవాడిని అని ఈ బైబిల్ సాక్షిగా మరి ఈ సామెత గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియబిడ్డలారా, మన తల్లిదండ్రులు లోబడి ఉండాలి. ఎన్నో కష్టాలు పడుతున్నారు తండ్రి, మన కోసమే కాదా? ఆ తండ్రి సంపాదించింది మీకోసమే, మీ సంపాదనకు మీకు బాగు చేయాలని. మరి అదే అంటున్నాడు, గద్దిస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్ళొద్దు, ఇదిగో నా మాట వినండి, నా మాట విని మీకు జ్ఞానమును మరి సంపాదించుకోవాలి. మరి మీకు ధనము సంపాదిస్తా, ఐక్యతకు సంపాదిస్తా, వివేకము కలిగి వినండి. నరులు మాట వినొద్దు. అలాగో వాళ్ళు నరులు మాట అంటే అలా ధన్యులైపోతారు. ప్రియబిడ్డలారా, నరుడు ఏం చేస్తారండి అని గద్దిస్తున్నాడు. ఏది? వినొద్దు, వినొద్దు, వినొద్దు అని. తండ్రి మాట, తండ్రి మాట వినండి.
సాతానుగాడు నీ అటాక్ చేస్తాడు. సాతానుగాడు నిన్ను తమురి తమురి మరి ఇటగొట్టాలని, నీ కుటుంబాన్ని జీవితాన్ని వెలగొట్టాలని అటాక్ చేస్తాడు. దేవుని ఎంత విశ్వసించు. తండ్రి ఇష్టలకైన ఉండు. నీ తండ్రిని ఎలా ప్రేమించాడు, నీ తండ్రి కూడా అలాగే ప్రేమించున్నాడు. కుమారుడిగా నిన్ను గద్దించాడు, కుమార్తెగా నిన్ను గద్దించే రీతిగా నిన్ను జ్ఞానమును సంపాదించుకోవాలి, తెలివితో ఆ వివేకము కలగాలని ఆయన ఈ లోకానికి ఎలాగొచ్చాడు. నీ కుటుంబంలో తండ్రి కూడా అంతే. ప్రియమిట్లరా వినండి, తండ్రి యవ్వన కాలంలో ఎంత కష్టపడుతున్నాడో, ఆ యవ్వన కాలంలో వృద్ధాత్మలోకి వచ్చిన తర్వాత తండ్రి ఎక్కువ మీ కొరకే కష్టపడుతున్నాడు, శ్రమలు పడుతున్నాడు, ఎక్కడ మీ కోసమున్న ప్రయాసపడుతున్నాడు. ఆయన పాపములో ఉండి ప్రేమ చూపించే భాగ్యము నడుచుకోండి. తల్లి తండ్రి లోబడి ఉండండి, ప్రేమించండి, గర్జించొద్దు. నీ తండ్రి గర్జించొద్దు అదే అంటున్నాడు. తండ్రి నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ తండ్రిని ప్రేమిస్తున్నాడు. ఒక భయభక్తిక స్త్రీగా, ఒక భయభక్తిగా ఇల్లాలుగా, మరి భర్తగా లోబడే స్త్రీ ఎలాగుంటుందో అలాగే తండ్రిగా ఇంటిలో ఉన్న తండ్రి భావములకు నీ కుమారు కుమార్తెలుగా నిన్ను గర్జించి ఒక దారి తీసుకురావాలనే ఈ బైబిల్ సారంగా ఉంది. ఈ విషయం ప్రతి ఒక్కరు నువ్వు తెలుసుకుంటావని సహోదరి సహోదరుడా, తల్లిదండ్రులు లోబడి ఉండి ఆయన భావంలో నడుచుకుంటావని మనసారా మీకు అందరికి కూడా మనస్ఫూర్తిగా వందనా తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. నాయన తండ్రి ఇష్టలుగా మమ్మల్ని ఎంత ప్రేమించే ప్రభా, మమ్మల్ని ఆశ్రయించాలని, కృప చూపించాలని ప్రభా, సమాధానంగా ఐక్యతగా ఉండాలని వచ్చే తండ్రి. నాయన తండ్రి ప్రభ ఇష్టలుగా ప్రభా తను గద్దించే ప్రభ మా కొరకు ప్రభ ఎంత ఇష్టలుగా ప్రేమించావో నాయన మీ కొరకు మీ ఇష్టలుగా ఉండాలని ఆశపడుతున్నాం. అయా చేసిన పాపాలు క్షమించు, నీ దాసుడిగా ఉన్నట్లుగా నీకు ఆమె ప్రభ నీలో ఉండి నడిపించే భావం మరి ఎలాంటి ఎత్తిత్వం లేకని ప్రభ, ఎలాంటి దోషము లేకని నాయన, ఎలాంటి విరోధం లేకని తీసివేసి నీ పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని అభిషేకించి నీ పరిశుద్ధాత్మతో శక్తితో మమ్మల్ని రక్షించి భద్రత ఉంచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్.